Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి మునక్కాయ కర్రీ అయితే చేయబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. చాలా త్వరగా కూడా అవుతుంది ఇలా చేసుకుంటే మటుకు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? అన్నీ ఏమేమి కావాలో చూపిస్తాను, పదండి.
కావాల్సినవి అయితే మునక్కాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిగడ్డలు, టమోటో, ఆయిల్, జీలకర్ర ఆవాలు, ఇంక ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, ఉప్పు, ఎండు కొబ్బరి, పసుపు, కారం. ఇది గరం మసాలా అండి. ఇంకా ఇక్కడ టమోటో, ఉల్లిగడ్డ, మునక్కాయలు అయితే తీసుకున్నాను కదా, ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇప్పుడైతే చిన్న చిన్నగా టమోటాలు అయితే చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్నాకైతే మీకు చూపిస్తాను. ఇక్కడైతే నేను చిన్నగా అయితే టమోటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. చాలా చిన్నగా కట్ చేసేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు. నాకు ఇక్కడ ప్రస్తుతానికైతే పవర్ కట్ అయిందని చెప్పి మిక్సీ అయితే పట్టలేదు, చిన్నగా అయితే కట్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసేద్దాం. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసాను. అది కొంచెం వేడెక్కాక ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాం. సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. వేసుకొని ఆనియన్స్ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని కలిపేసుకోవాలి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే కదా ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. మా ఛానల్ అందరు చూస్తారు కూడా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మీరు త్వరగా కావాలి అంటే కుక్కర్లో చేసుకోవచ్చు అండి, చాలా త్వరగా అవుతుంది. ఇప్పుడు ఇవి కొంచెం చేంజ్ అయ్యాక మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
మనం మిక్సీ పట్టుకుంటే కొంచెం బాగా గ్రేవీ లాగా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నాకు కరెంట్ లేదు కాబట్టి ఇంకా మిక్సీ అయితే పట్టలేదు. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాము. టమోటా ముక్కలు అనేది బాగా మెత్తబడాలన్నమాట. కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మరి మగ్గించుకుందాం. కొంచెం చూడండి అంతా మగ్గిపోయి మనకు ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చిందనమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మన కారము, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి ఇప్పుడు ఇవన్నీ కలిపి వేసేస్తున్నాం. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు ఇంకా అవన్నీ వేసుకోండి. ఇలా వేసుకున్నాక అన్నీ ఒకసారి కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మరి ఒకసారి మూత అయితే తీసి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కడిగి పెట్టుకున్న మునక్కాయల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాక ఒక్క సెకండ్ అలా కొద్దిసేపు ఆ ముక్కలకి బాగా పట్టాల గ్రేవీ అనేది. పట్టిన తర్వాత వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే మూత అయితే తీద్దాము. చూసారు కదా, ఇప్పుడైతే మనం కొంచెం ఆ మునక్కాయ ముక్కలు ఉడికే వరకు నీళ్ళు పోసుకుందాం. మనకు ఆ ముక్కలు అనేది ఉడకాలి కదా, మునక్కాయలు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసేసాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మీరు ఉప్పు కారం సరిపోయిన చూసుకొని మరి వేసుకోవచ్చు. కాకపోతే మిక్సీ పట్టుకోండి, గ్రేవీ బాగా గట్టిగా ఉంటుందన్నమాట. లేదంటే ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇంకా ఈ మునక్కాయ ముక్కలు బాగా ఉడకాలి కదా, మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం. చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. మనకి మునక్కాయ ముక్కలు అనేవి బాగా మెత్తబడాలన్నమాట. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలిపేసుకొని మరి కొద్దిసేపు అయితే ఉడికించుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే చూద్దామండి ఉడికిందో లేదో. చూసారు కదా, ఇంకా ఆయిల్ కూడా తేలిందనమాట. మునక్కాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. చూసారు కదా, గ్రేవీ కూడా బాగా దగ్గరికి అయిందనమాట. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర. మునక్కాయలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర, అంతే అండి. ఎంతో టేస్టీ అండ్ మునక్కాయ టమోటో కర్రీ అయినా అనుకోవచ్చు, మునక్కాయ కర్రీ అనుకోవచ్చు, టమోటో మునక్కాయ కర్రీ అనుకోవచ్చు. మీరు ఏ పేరు పెట్టుకుంటారో మీ ఇష్టము. రెడీ అయిపోయింది కర్రీ అయితే, మునక్కాయ కూర. ఇంకా మేమైతే కూర అనే అంటాంలేండి. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. గ్రేవీ నాకైతే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే చపాతీ చేసేస్తాను. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను చపాతీ చేసి. అయితే ఉడికేలోపు అయితే ఇక్కడ చపాతీ పిండి అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇలా ఉప్పు వేసేసుకున్నాను. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇంకా ఇద్దరికి మా ఇద్దరికి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. ఇంకా చపాతీ పిండి అయితే నానబెట్టేసుకొని చపాతీ అయితే చేసుకుందాం అనుకున్నాం కర్రీలోకి. ఇంకా రైస్ ఏం లేదండి, చాలా బాగుంటుంది చపాతీలో కూడా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకుంటే చపాతీ బాగా వస్తుంది. ఇంకా చపాతీ పిండి అయితే తడిపేసాను. కొద్దిసేపు అయితే పెట్టేస్తాను, ఇంకా తర్వాత అయితే చేస్తాను.
ఇంకా ఇక్కడైతే చపాతీ చేస్తున్నానండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా చపాతీ అయితే చేసుకొని తిని తినేయాలి. ఇంకా ఇంకా రైస్ అయితే చేయలేదు, చపాతీనే చేస్తున్నాను. ఇలా ఆయిల్ పూసుకొని ఇలా మడతేసుకుంటే చాలా బాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. పొరలు పొరలు కూడా వస్తాయి. ఇలా పిండి వేసుకొని, మీలో మునక్కాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేను చేసేటప్పుడు కరెంటు పోయింది, లేకపోతే మిక్సీ పట్టి చేస్తుంటేనే. ఇప్పుడైతే చపాతీ వేసేస్తున్నాను. నాకు ఇట్లా మడతేసి తిక్కినా తిక్కినా అనుకో రౌండ్ రాదు, ఏమనుకోకండి చూసి.
చూసారు కదా, చపాతీ ఇట్లా మడతేసి తిక్కుంటే బాగా పొంగుతుంది అనమాట. ఇప్పుడైతే మరో సైడ్ తిప్పేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం వేసేసుకొని రెండు సైడ్లో బాగా కాల్ చేసుకుందాము. ఇంకా ఇలాగే మొత్తం చపాతీలు అయితే చేసేస్తానండి. ఇంకా అన్నీ చేసేస్తాను ఇప్పుడైతే. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తానండి. మునక్కాయ, టమోటా మునక్కాయ కర్రీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే చపాతీ చేసుకున్నాము. చపాతీ ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూసారు కదా, ఇట్లా వస్తుంది అనమాట మనం మడతేసి తిప్పితే, నూనె పోస్తే. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.